జరుగుతుంది. వైజాగ్ సిటీ నుంచి సింహాచలం బీఆర్టీఎస్ రోడ్డు అడవివరం దగ్గర సొంట్యాం వైపు ఏదైతే ఉందో అది కూడా సెప్టెంబర్ పదిహేను నుంచి వైడనింగ్ అది కూడా చేసుకోగలిగితే చాలా వరకు ఆ ఆరిలోవా లేకపోతే హనుమంతవాక జంక్షన్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా హైవే చేరుకోవడానికి కాస్త వెసులుబాటు కలుగుతుంది. అలాగే వేపగుంట ఎన్ఏడి దగ్గర ఉన్నటువంటి విఎంఆర్డిఏ, జీవీఎంసీ వీళ్ళిద్దరూ కూడా కలిసి అది కూడా టెండర్ ఫైనలైజ్ చేసి వీలైనంత త్వరగా ఈ సెక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. దొరతోట రోడ్డు జంక్షన్ ఏదైతే భీమిలి దగ్గర ఉందో దానికి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయ్యింది. వీలైనంత త్వరగా వర్క్ స్టార్ట్ చేస్తాం. ఈ ఏడు పాయింట్స్ మేము టార్గెట్ ఏది పెట్టుకున్నానంటే మార్చిలోగా ఏప్రిల్లోగా ఈ ఏడు పాయింట్స్ కూడా మనం ఫినిష్ చేసుకోవాలనేది అదొక టార్గెట్ పెట్టుకున్నాం. ఇది స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పుడు ప్రస్తుతం విశాఖపట్నంలో దిగి అక్కడ ప్రజలు ఎవరికైనా కలిసిన తర్వాత వాళ్ళు మేజర్గా అడిగేది మా దగ్గర నుంచి దూరం తీసుకొని వెళ్ళిపోతున్నారు ఎయిర్పోర్టు, మేము ఎలాగ అక్కడికి రావాలని అంటని వాళ్ళకి చిన్న అనుమానం ఉంది ఇంకా. సో ఈ యొక్క రోడ్డు కనెక్టివిటీ ఇమీడియట్గా సొల్యూషన్ ఒకటి క్రియేట్ చేయడానికి ఈ సెవెన్ పాయింట్స్ కానీ మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కాస్త ఈజీగా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టాం. కానీ ఇందులో లాంగ్ టర్మ్ ప్లానింగ్ కూడా ఉంది. లాంగ్ టర్మ్లో రెండు ప్లాన్స్ ఏంటంటే, ఒకటి ఆల్రెడీ ఏదైతే ఎగ్జిస్టింగ్ మెయిన్ రోడ్డు సిటీ నుంచి హైవే కనెక్ట్ అవుతుందో దాని మీద మెట్రోని లేకపోతే ఎలివేటెడ్ కారిడార్ని ఒకటి తయారు చేయాలని chandrababu naidu గారు ఢిల్లీ వచ్చినప్పుడు కేంద్ర మంత్రి గడ్కరీ గారు అలాగే urban affairs minister Manohar Lal Khattar గారు ఇద్దరితో కూడా మాట్లాడి ఒక ఎలివేటెడ్ రోడ్డుని ఉన్న హైవే మీద ఏర్పాటు చేయాలనేది ఒక డిసైడ్ చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి అంశం. అది దాని మీద కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి అది వీలైనంత త్వరగా అది గ్రౌండ్ చేయాలని chandrababu naidu గారు కానీ మేమందరం కూడా కృషి అయితే చేయడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ ప్లానింగ్లో ఎలివేటెడ్ రోడ్ విత్ మెట్రో కానీ వస్తే విశాఖపట్నం స్ట్రెచ్ అంతా కూడా ఈ పాయింట్ వరకు రావడానికి వాళ్ళకి ఒక మంచి ఎడిషనల్ ఆప్షన్ అదొకటి ఉంటుంది. దానితో పాటు ఇంకోటి బీచ్ కారిడార్ కూడా. బీచ్ కారిడార్ అనేది ఎప్పటి నుంచో chandrababu naidu గారు ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ప్లాన్లో ఒక విజనరీ ఒక ఆప్షన్ కింద అది ఆయన పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అలైన్మెంట్ వాళ్ళకి నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు క్రియేట్ చేసి అసలు ఎందుకు పెడుతున్నామో ఆ మోటివ్ తీసి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆ రోజు ఆ బీచ్ రోడ్డు తాలూకు అలైన్మెంట్ను కూడా వాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని డిపిఆర్ వేయడానికి గడ్కరీ గారు కూడా ఎన్హెచ్ డిపార్ట్మెంట్ నుంచి అగ్రి అయ్యారు కాబట్టి దాన్ని డిపిఆర్ కూడా ఇప్పుడు ముందుకెళ్ళిపోతున్నాం. ఒక ఫర్మ్ కూడా ఫైనలైజ్ అయ్యింది. వీలైనంత త్వరగా ఈ బీచ్ కారిడార్ కేవలం మన భోగాపురం ఎయిర్పోర్టు విశాఖపట్నం మధ్యలో ఉన్నటువంటిదే కాదు, ఇది భువనేశ్వర్ దగ్గర తాంగి అనే విలేజ్ అక్కడ టౌన్ నుంచి విశాఖపట్నం వరకు ఇది ప్రాపర్గా ఒక సిక్స్ లేన్ హైవే ఒకటి క్రియేట్ చేయబోతున్నాం. అంటే దీని తాలూకా అడ్వాంటేజు మా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా వీళ్ళందరికీ కూడా దీని తాలూకా ఉపయోగం, బీచ్ కారిడార్ తాలూకా ఉపయోగం ఉంటుంది. సో వీటిది as close as to the coast, తీరానికి ఎంత దగ్గరగా ఉంటే అంత దగ్గరగా దీని తాలూకా అలైన్మెంట్ ఉంచి ఒక పక్కన తీర ప్రాంత వాసులకి, మత్స్యకారులకి, తీర ప్రాంత వ్యాపార వర్గానికి, అలాగే మనకు పోర్ట్ యాక్టివిటీస్కి, ఎయిర్పోర్ట్కి, వీటన్నిటికీ అనుసంధానంగా ఈ యొక్క డిపిఆర్ని తయారు చేసి వీలైనంత త్వరగా అది కూడా గ్రౌండ్ చేయాలని ఆ ఆలోచనలో కూడా ఉన్నాం. అది చాలా పాజిటివ్గా మూవ్ అవుతుంది. నేను ఇందాక చెప్పినట్టు డిపిఆర్కి ఫర్మ్ ఏదైతే డిసైడ్ కావాలో ఆ ఫర్మ్ కూడా డిసైడ్ అయ్యింది. వైజాగ్లో వాళ్ళ ఆఫీస్ కూడా సెటప్ చేసుకున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం అలైన్మెంట్ అదంతా కూడా డిపిఆర్ తయారైన వెంటనే దాన్ని కూడా ప్రాజెక్టు ముందుకు చేస్తాం. So beach corridor, Elevated corridor with metro, అలాగే ఈ సెవెన్ పాయింట్స్ ఇవన్నీ కూడా అయితే ఎయిర్పోర్ట్కి ఎవరైతే రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు జిల్లాల నుంచి ఎయిర్పోర్ట్ వినియోగించుకునే అవకాశం వస్తుంది. యాక్చువల్గా మనం భోగాపురంలో పెట్టడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం ఉత్తరాంధ్ర అంతటికీ కూడా ఈ యొక్క ఎయిర్పోర్టు ఒక ఆయువు పట్టులాగా ఉండాలనే ఆలోచనతో మన శ్రీకాకుళం జిల్లాకి, విజయనగరంకి, విశాఖపట్నంకి సెంటర్లో ఉన్నటువంటి ఏరియా, అలాంటి ఏరియాని ఈరోజు సెలెక్ట్ చేసుకొని చేశాం. మీకు ఈరోజు అవకాశం లేదు కాబట్టి లోపలికి రన్వే దగ్గరికి రాలేకపోయారు. కానీ మీరు రన్వే దగ్గర నిల్చొని నాలుగు పక్కలు కూడా చూస్తే నాకు తెలిసి మన దేశంలో ఇంత అందమైనటువంటి ఎయిర్పోర్ట్ మరి ఎక్కడ కూడా ఉండదు. నాకు గత పద్నాలుగు నెలల్లో రాష్ట్రంలో, దేశంలో ఉన్న అనేకమైనటువంటి ఎయిర్పోర్ట్లు తిరిగాను, లోపల బయట అన్నీ కూడా చూశాను. కానీ ఇంత ఆహ్లాదకరమైనటువంటి ఒక అందమైనటువంటి ఎయిర్పోర్ట్ మనకి బీచ్ పక్కనే ఇంత చక్కగా రావడం అనేది నిజంగా ఒక పక్కన జిఎంఆర్ సంస్థ వాళ్ళు కూడా మంచి డిజైన్తో దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకొని, జిఎంఆర్ గారు కూడా ఈ ప్రాంతం నుంచే రావడం, ఆయన కూడా ఒక ప్రెస్టీజ్గా తీసుకొని ఒక ఎయిర్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మన స్టేట్ డెవలప్మెంట్ ప్లాన్లో కూడా ఎయిర్పోర్ట్స్ని ఒక కీలకమైనటువంటి లాజిస్టిక్ ప్లాన్లో ఒక అంశంగా తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. సో అన్నీ అలైన్ అవుతూ ఖచ్చితంగా జూన్ నాటికల్లా ఇక్కడ ఆపరేషన్స్ మొదలు పెట్టాలనేది ఒక ఐడియాతో ముందుకెళ్తున్నాం. అలాగే ఇక్కడ స్థానికంగా కూడా కొంతమంది వ్యక్తులు చిన్న చిన్న రిప్రజెంటేషన్స్ ఇచ్చి చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. యాక్సెస్ రోడ్డు తాలూకా సర్వీస్ రోడ్డు కానీ, డ్రైన్స్ తాలూకా సిస్టమ్ కానీ, లేకపోతే ఇతరత్ర ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో ఆల్రెడీ ఇక్కడ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ ఐడియా ఉంది. ఆర్డీఓ గారు ఉన్నారు, ఆవిడ కూడా ముందు నుంచి దీని మీద ఫాలోఅప్ చేసి చాలా వరకు దానికి సొల్యూషన్స్ ఓరియంటెడ్గా ఒక పద్ధతి ప్రకారం మూవ్ చేయడం జరుగుతుంది. గతంలో కలెక్టర్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టి చేశారు. అయితే ఇప్పుడు కొత్తగా నూతనంగా మరి కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి ఆయన కూడా ఇదొక ప్రయారిటీ ఏరియాగా తీసుకొని ఆ గ్రూప్స్ ఎవరైతే కన్సర్న్డ్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా టైం ఇచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా విని వీలైనంత వరకు ప్రభుత్వం తరపున ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ సెటిల్ చేయడానికి మేము కూడా కలెక్టర్ గారికి చెప్పాం. అది ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో అది కూడా చేస్తారని కూడా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ హామీ ఇస్తున్నాం. ఎందుకనంటే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రాజెక్ట్ ఏ స్టేజ్లో ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు ఇష్యూస్ ఎప్పుడు కూడా మాకు ప్రయారిటీనే. ఆ కన్సర్న్ మేము ఎప్పుడు కూడా చూపిస్తాం, ప్రభుత్వం వాళ్ళకు అండగా ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ప్రస్తుతం ఉన్నటువంటిది సుమారు సంవత్సరానికి ముప్పై ఆరు లక్షల మంది అక్కడి నుంచి ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్న ఎయిర్పోర్టు మనకి ఇప్పుడు ఫేజ్ వన్ కింద అరవై లక్షల మంది సంవత్సరానికి ట్రావెల్ చేసే కెపాసిటీతో ఇక్కడ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనం చేస్తున్నాం. జూన్ ఇరవై నాలుగు ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం మొదలైందో విశాఖపట్నంలో సుమారు రెండు లక్షల ముప్పై రెండు వేల మంది ఆ జూన్ రెండు వేల ఇరవై నాలుగో నాటికి అంతమంది ప్యాసింజర్స్ అక్కడి నుంచి ట్రావెల్ చేశారు. ఈరోజు పద్నాలుగు నెలల్లో అనేక కనెక్టివిటీని మనం పెంచాం. ఒక రకంగా ఇంటర్నేషనల్